హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. అలాగే ఈరోజు మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చూస్తున్నారు కదా, ఇవైతే బ్రౌన్ రైస్ అనమాట. ఒక చిన్న టీ గ్లాస్ అంతా తీసుకున్నానంటే 50 గ్రాములు ఉంటాయి. అంటే బ్రౌన్ రైస్ అంటే ముడి బియ్యం ఏదో అంటారు కదా మనకు తెలుగులో. ముడి బియ్యం చాలా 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 బాగుంటుంది, బలానికి చాలా మంచిది. ఒక 2 అవర్స్ ముందైతే కడిగి శుభ్రంగా నానబెట్టుకొని ఆ తర్వాత వాటర్లోనే నార్మల్గా మనం రైస్ ఎలా వండుకుంటాం అలా వండేస్తాను అనమాట. బాగా దగ్గరికి ఉడికిన తర్వాత అందులోకి ముదురు రంగులో ఉన్న బెల్లం అయితే చాలా బాగుంటుంది. ఈ బెల్లం తురిమేసుకొని అందులో రాళ్ళు ఇట్లా ఏం లేని శుభ్రమైన బెల్లం చూసేసుకొని ఆ బెల్లం తురిమి ఎంత తీపికి ఎంత కావాలో అంత అందులో యాడ్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఆ రైస్లోకి మనం ఉడికించుకుంటున్న రైస్లోకి ఈ బెల్లం బాగా దిగాలన్నమాట. ఆ తర్వాతే ఇంకా ఓకే బెల్లం అంతా కరిగిపోయి దిగింది, రైస్లోకి పట్టేసింది అన్న తర్వాత పాలు వేసుకోవాలి. పాలు బెల్లం ఒకేసారి వేస్తే విరిగిపోతుంది కాబట్టి బెల్లమైన ముందు వేసి పాలైన తర్వాత వేయాలి. లేదా పాలైనా ముందు ఉడికించి పాలలో అన్నం ఉడికిస్తాం కదా, అది ఉడికించిన తర్వాత అయినా బెల్లం వేసుకోవాలి. రెండు ఒకేసారి మాత్రం వేసుకోకండి. అలా సిమ్లో చిన్న మంట మీదనే ఉడికించుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత కాస్త నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్తో మంచి తాలింపు వేసుకుంటే రుచికరమైన పాయసం రెడీ. ఎలా ఉంది చెప్పండి, నచ్చితే ఒక లైక్ వేసుకోండి.